కూటమి ప్రభుత్వం మీ భూమి మీ హక్కు పేరుతో అయితే రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తుంది. దాంట్లో భాగంగా అయితే చాలామంది ప్రజలైతే ఈ సదస్సుకు వస్తున్నారు. అసలు ఈ సదస్సుకు రావడానికి కారణం ఏంటో అడుగుదాం. సార్, ఎందుకు సార్ మెయిన్ ముఖ్యంగా మీరు ఈ సదస్సుకు రావడానికి కారణం ఏంటి? ఈ సదస్సులో మీరు ఎటువంటి అర్జీలు ఇచ్చారు? ఎటువంటి సమస్యలు తెలియ తెలియజేశారు?
మాది ఇక్కడ రాధారంగనగర్ గ్రామం. దా దాదాపుగా ఈ పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి అక్కడ గ్రామంలో స్థలాలు అయితే ఇది జరిగింది, బీఫారాలు. వాటికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరగలేదు. ఈ లోకేష్ బాబు కాన్స్టిట్యున్సీలో పోటీ చేయగానే అక్కడ అంతా కూడా రిజిస్ట్రేషన్ చేపిస్తామని చెప్పి ఆ రోజు మాకు వాగ్దానం ఇచ్చారు. సరే, అందరు నాయకులు వాగ్దానం ఇస్తున్నారు, వైసీపీ గవర్నమెంట్ కూడా వాగ్దానం ఇచ్చింది, చేయలేదు. లోకేష్ గారు అలా కాకుండా వచ్చిన నాలుగు నెలల్లోనే ఈ రెవెన్యూ సదస్సు పెట్టి మా యొక్క అభిప్రాయం మొత్తం కూడా సమస్యలన్నీ కూడా ఇక్కడ తెలుసుకోవడం వాళ్ళు తెలుసుకోవడం జరిగింది. దీంట్లో దాదాపుగా నాలుగు సమస్యలు అయితే మాకు అక్కడే పరిష్కారం చేయడం జరిగింది. ఒకటి భూమి, ఎవరన్నా పేదాపికి భూమి ఏదన్నా ఇరిగేషన్లో ఉంటే అది సాల్వ్ చేయడం కూడా జరిగింది. రెండోది, మా గ్రామానికి ఒకటి శ్మశాన వాటికి ఒకటి లేదు, అది ప్రజలుగా ఎంఆర్ఓ గారి, కలెక్టర్, స్థానిక కలెక్టర్లకి అధికారులు చెప్పాం. దానికోటి. మూడోది వచ్చే రెండోది వచ్చేసేసి డ్రైనేజీ వ్యవస్థ, మూడోది వచ్చేసి రోడ్లు. ఇలాంటి సమస్యలన్నీ కూడా నాలుగు నెలల్లో చేయటం చాలా మనం హర్షించదగ్గ విషయం. ఈ గవర్నమెంట్ రాగానే ఇలా జరిగిందని లోకేష్ బాబు గారి మీద ప్రతి ఒక్కళ్ళు నమ్మకం పెట్టుకున్నందుకు, ఈ యొక్క కార్యక్రమం చేపట్టినందుకు కూడా ప్రజలందరూ కూడా చాలా ఆనందపరిచారు. దాదాపుగా రెండు వందల యాభై అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది ఈరోజు. పేదలు తమ యొక్క ఇల్లు కానీ ఈ సమస్యలు కానీ దాంట్లో దాదాపుగా దగ్గర దగ్గర డెబ్బై ఐదు పరిష్కారం ఎక్కడ అయిపోయినాయి. ఇంక మిగిలినవన్నీ కూడా తొందరలో మాకు పదిహేను రోజుల్లో ఇస్తామని ఒక అక్నాలజ్మెంట్ లెటర్ ఇవ్వడం కూడా జరిగింది. దీని మీద అందరికీ యొక్క కూటమి ప్రభుత్వం మీద బలం అయితే నమ్మకం అయితే పెరిగింది. తొందరలో అవుతాయని స్థానికంగా అందరూ హర్షించదగ్గారు. మాకు కూడా నమ్మకం ఉంది లోకేష్ గారు చేస్తారని.
అంటే ఎలా అనిపిస్తుంది సార్? ఎందుకంటే మనం భూ సమస్యలు ఏదున్నా సరే, ల్యాండ్కి సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, మనం మండల కేంద్రంలో ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మన సమస్యలు తెలియజేయడం వాళ్ళకి కానీ వాళ్ళు వాళ్ళ వెంబడి నిత్యం తిరుగుతున్నాం ఇట్లా జరుగుతుండేవి. అలా కాకుండా మొత్తం రెవెన్యూ యంత్రాంగం కలెక్టర్తో సహా ఏకంగా గ్రామాలకే పంపించి గ్రామాల్లో సదస్సు పెట్టి, అంటే ఉదయం నుండి సాయంత్రం వరకు మొత్తం ప్రజలకున్న సమస్యలు ఇక్కడ వాళ్ళు తెలియజేయడానికి అవకాశం కల్పించడాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
అంతకుముందు ఎవరో చదువుకున్న వ్యక్తి మాత్రమే వెళ్ళి స్థానిక అధికారులను కలవడం జరిగింది. ఏ పేపర్ ఎక్కడ ఇవ్వాలి, ఎవరికి ఇస్తే మన పని అవుతుందనే తెలుసుద్ది. అలా కాకుండా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ యొక్క సమస్యని ప్రతి అధికారికి తెలియాలని లోకేష్ బాబు గారి ఈ కాన్సెప్ట్ పెడతాం, దానికి ఇలా చేయటం మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు దీంట్లో లబ్ధి పొందుతారని నమ్మకం ఉంది. ఇలా చేయటం వల్లే ప్రతి ఒక్కళ్ళకి నమ్మకం కలిగి రేపొద్దున నాయకుడు మన సమస్యలు తీరుస్తారు, మన యొక్క ప్రయోజనం కలుగుద్ది అనే నమ్మకంతోనే అందరూ ముందడుగేస్తారు. దానికి నిదర్శనం nara lokesh బాబు గారని మేము క్లియర్ కట్గా చెప్పగలుగుతాం.
అంటే గత ప్రభుత్వంలో చాలా వరకు భూ సమస్యలన్నీ కూడా నెరవేర్చేసాము, భూ సమస్యలన్నీ తీర్చేసాము. ఎటువంటి అంటే ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చెప్పట్లేదు, కొంతవరకు చాలా వరకు భూ సమస్యలు పరిష్కారం అయ్యాయని వాళ్ళు చెప్పారు.
గత ప్రభుత్వంలో ఏమీ జరగలేదా మీకు భూ సమస్యలు?
హండ్రెడ్ పర్సెంట్ జరగలేదండి. ఎక్కడా కూడా తన బొమ్మ వేసుకొని తన రాళ్ళు వేయించుకున్నాడు తప్పితే కూడా సమస్యలు అంటే ఏం జరగలేదు. రూపాయి రిజిస్ట్రేషన్ అని ఒకటి చేశారు ప్రక్రియ, మీకు మీకు ఐడియా ఉండే ఉంటుంది. రూపాయి రిజిస్ట్రేషన్ ప్రక్రియ తీసుకొని కనీసం ఒక వెహికల్ స్కూటీ కొనుక్కుందామని ఫైనాన్స్ వాళ్ళ దగ్గర పోతే ఇది చెల్లుబాటు కాదు అండి అన్నారు. ఎందుకని మరి గవర్నమెంట్ చేసిందే కదా, వాళ్ళు తీసుకొని రిజిస్ట్రేషన్ చేసిందే కదా, చెల్లుబాటు ఎందుకు కాదు? ప్రైవేట్ వ్యక్తుల దగ్గర చెల్లుబాటు ఎందుకు అంటే గవర్నమెంట్ మీద నమ్మకం లేక ఇలాంటివి చేస్తే ఏదో చదువులేని వాళ్ళు అయితే చేశారు, మనకు ముద్ర ఇచ్చారు, చేశారు అన్నవారు. చదువుకున్న వాళ్ళు ఇదేది నమ్మలేదు. వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఫ్లాప్ అవడం వల్ల ఈరోజు nara lokesh బాబు గారి నియోజకవర్గంలో ఇలాంటి కార్యక్రమాలు పెట్టి ప్రతి ఒక్కరి దగ్గరికి చేరువవడం జరిగింది. ఆయన ఈ సమస్యలన్నింటికి కూడా ఇంత తొందరగా పరిష్కారం చూపిస్తారని ప్రజలు ఆ రోజు నమ్మకంతో ఓటేశారు. అది నిజం చేసి చూపించాడు ఈరోజు.
ఎలా ఉంది ఓవరాల్గా కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతుంది కదండి. ఈ ఆరు నెలల పరిపాలన చూస్తే మీకు ఏమనిపిస్తుంది? బాగుందా, బాగోలేదా?
సార్, అన్ని సమస్యలు అనేది ప్రతి ఒక్కళ్ళకు ఉన్నాయి. అన్ని సమస్యలు ఒకేసారి పరిష్కారం కావు. ఉన్నాటిల్లో కొంచెం పరిష్కరించారు. ఈలోపు ఇంకా ముందు ముందు మనం దాదాపు నాలుగున్నర నాలుగున్నర ఏళ్ళ పాటు జర్నీ ఉంది. ఈ నాలుగున్నర ఏళ్ళలో మినిమం రెండు సంవత్సరాల్లోనే ఇవన్నీ క్లియర్ చేయగలుగుతారని మా యొక్క నమ్మకం ఉంది.
అంటే జగన్మోహన్ రెడ్డి మొన్న మాట్లాడుతూ రైతులు చాలా సమస్యలతో బాధపడుతున్నారు, అందుకే వాళ్ళ కోసం ఈ నెల పదకొండో తారీఖున ధర్నా చేయబోతున్నాము, రైతులతో కలిసి ర్యాలీ చేయబోతున్నాము అని చెప్పైతే వైసీపీ అనౌ అనౌన్స్ చేసింది కదా. అంటే రైతులకు చాలా సమస్యలు ఉన్నాయని మరి వాళ్ళు చెప్తున్నారు, మీరేమంటారు మరి?
సార్, ఏ ఒక్క రైతు కానీ, ఏ ఒక్క గ్రామం నుంచి ఏ ఒక్క వ్యక్తి కానీ వాళ్ళ సదస్సులకు కానీ వాళ్ళ రే ధర్నాలకు కానీ వెళ్ళరండి. ఎందుకంటే తన వద్దకు వచ్చి ప్రతి అధికారి తన వద్ద నుండి రిపోర్ట్ తీసుకొని మాకు పరిష్కారం జరిగిద్దని నమ్ముకున్నప్పుడు అతను ఐదు సంవత్సరాలు ఏం చేశాడండి? ఏ చట్టం తీసుకొచ్చాడు, భూ హక్కు చట్టం. దానికి ఎంత వ్యతిరేకత వచ్చింది? అది కావాలని చెప్పి ఎంతమంది రోడ్డు రోడ్డు ఎక్కారు రైతులు? వాళ్ళ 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 రైతులకు వాళ్ళకి తెలియదా? ఇయ్యలేదో మేము అందరం తీసుకొచ్చి పెట్టాము, ఇలా జరుగుతుంది, మేము ధర్నాలు చేస్తాము. ఎవరికండి అన్యాయం జరిగింది? అన్యాయం జరిగితే వెళ్ళి ఆఫీసర్ల దగ్గర అడగరా? ఇవాళ ఇంతమంది వచ్చారు ఇక్కడ, ప్రతి ఒక్కళ్ళు కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, తదితర అధికారులు అందరూ వచ్చారు. వాళ్ళ దృష్టికి అందరూ వచ్చారుగా. మా ఊరు వచ్చి మా సమస్యలు తిరుగుతుంటే మేము రోడ్డు ఎక్కాల్సినంత అవసరం ఏముంది? ఎవరైతే నమ్మరండి జగన్మోహన్ రెడ్డి గారిని. కూటమి ప్రభుత్వం నాలుగు నెలల్లో నింద చేసిందంటే ముందు ముందు చేస్తుందని మాకు నమ్మకం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. nara lokesh గారు ఈ నియోజకవర్గంలో ఏ సమస్య లేకుండా తీరుస్తామన్న మాట ఇచ్చారు. అలాగే కట్టుబడి ఉన్నారు ఆయన, అలాగే చేస్తారు.
సార్ ఏంటి సార్ మొదట మీ గ్రామంలోనే రెవెన్యూ సదస్సు పెట్టడం, ఎందుకంటే చాలామంది రైతులు కావచ్చు, ప్రజలు కావచ్చు భూ సమస్యలతో ఎప్పటి నుండో ఇబ్బందులు పడుతున్నారు, సమస్యలు పరిష్కారం అవ్వక. సో మొదట మీ గ్రామంలో పెట్టడం వల్ల ఎటువంటి ఉపయోగం కలుగుతుంది అనుకుంటున్నారు? ప్రజలు ముఖ్యంగా ఏ సమస్యను తెలియజేస్తున్నారు?
మా గ్రామంలో పెట్టడానికి కారణం నేను అనుకుంటాం, లోకేష్ బాబు గారు మా గ్రామం మీద ఒక ప్రత్యేకమైన అభిప్రాయం ఉంది. పైలట్ ప్రాజెక్ట్ పెడతానికి కూడా మా గ్రామాన్ని ఎంచుకున్నారని నాకు తెలిసింది, ఇంకా రాలేదు. ప్లస్ అత్యధిక మెజార్టీ, ఎప్పుడు పార్టీకి ఏనాడు కూడా ఈ గ్రామంలో ఇంత మెజార్టీ రాల. ఏది పార్టీ పుట్టిన దగ్గర నుంచి కూడా యాభై ఓట్లు నలభై ఓట్లు అలాంటిది పదమూడు వందల ఓట్ల మెజార్టీ ఇచ్చారు. ప్లస్ రెండోది, సమస్యలు పెద్దవి కాకపోయినా సంవత్సరాల తరబడి కావాలని కొంతమంది అధికారులు ఆపేశారు. ఇది ఈ రెవెన్యూ చిన్న చిన్న పాస్ పుస్తకాలు ఎక్కియటం, ఇంతకుముందున్న ఎంఆర్ఓ కానీ అందరూ కాదు, మెయిన్ ఎంఆర్ఓ అధికారుల ఎమ్మెల్యే కింద ఇళ్ల కింద సొత్తుగా చేసి చాలా ఈ మండలాన్ని ఆగం చేశారు. రెవెన్యూ పరంగా ఒక ఇద్దరు విఆర్ఓలు కూడా బాగా ఆగం చేశారు. అవన్నీ కొన్ని సమస్యలు ఇవాళ చాలా వరకు సమస్యలు తీరినట్టే. ఎందుకంటే అంత రెస్పాండ్గా ఒక కలెక్టర్ గారు, సీసీ గారు, జేసీ గారు, మళ్ళా అందరూ మండల అధికారులు మొత్తం ఒకే వేదిక మీదకి రావటం, జనాలకు కూడా మంచి రెస్పాన్స్తో ఎప్పుడు చూసినా కానీ ఐదు వందల మంది ఉన్నారు టెంట్లో. ఇళ్ళే కానీ, ఒకవేళ డ్రైనేజీలే కానీ, ఈ పట్టాలు కానీ రెగ్యులైజర్ చేయమంటాం కానీ, చిన్న చిన్న ఎక్కనే కానీ ఎకరాలు ఎకరాలు ఆక్యుపై చేసిన ఒక ఎకరం ఏదో ఉంటే దాన్ని కూడా సమస్య వచ్చింది. అది కూడా ఎమ్మటే కలెక్టర్ గారు తీసుకొని దృష్టి ఎమ్మటే ఆమె రెస్పాండ్ అయ్యి సీరియస్గా తీసుకొని కేసు పెట్టండి వాళ్ళు రాకపోతేనని చెప్పి కూడా ఎమ్మటే ఇంటిమేషన్ చేసింది. ఎంత ఇది అవడానికి, ఎంత రెస్పాండ్ అధికారులు కూడా ఉండడానికి లోకేష్ బాబు గారే ప్రధాన ఆయుధం వెనకమాల ఉండి. ఆయన ఈ కాన్స్టిట్యున్సీలో ఏ ఒక్క సెంటు కూడా ఎవరిది కబ్జా అవ్వడానికి లేదు అనే కాన్సెప్ట్ మీద ప్రతి భూమి, గవర్నమెంట్ భూమి కానీ రైతుల భూమి కానీ ఎవడు కబ్జా చేయడానికి కొత్త రావడానికి ఆస్కారం లేకుండా ఈ రెవెన్యూ సదస్సులు పెట్టడం చాలా ఉపయోగకరం ప్రతి గ్రామానికి కూడా. మా గ్రామంలో అయితే ఈరోజు మంచి రెస్పాండ్ బాగుంది. అది
అంటే సార్ ముఖ్యంగా ఎలా అను ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే మనం ఏదైనా సమస్య చెప్పుకోవాలంటే మండల ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం ఉండేది.
అదే అంటుంది అదే
అట్లాంటిది డైరెక్ట్గా అధికారులు జిల్లా అంటే రెవెన్యూ యంత్రాంగం అంతా ఇక్కడ తీసుకొచ్చి కూర్చుని పెట్టి ప్రజల సమస్యలు తెలుసుకునేలాగా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం ఎలా అనిపిస్తుంది?
అది లోకేష్ బాబు గారు. మేము ఇలా మేము అనుకునేది ప్రధాన కారణం లోకేష్ బాబు గారు వల్లనే అంత అంతరంగం కదిలి మా గ్రామం వచ్చింది. చాలా ఇష్యూస్, స్కూల్, హై స్కూల్ కూడా, హై స్కూల్కి గ్రౌండ్ కూడా లేకపోతే పంచాయతీ ఆఫీస్ కూడా వేరే చోటగా స్థలం ఉందండి దానిలోకి మార్చండి మేము ఫండ్ తెచ్చుకుంటాం సార్ దగ్గర అని కూడా చెబితే ఎమ్మటే రెస్పాండ్ అయ్యి ఎంతమంది పిల్లలు ఉన్నారు ఏంటని మాస్టర్లను కూడా పిలిచి ఇక్కడ ఈ సమక్షంలోనే ఆమె కూడా వాళ్ళ ఇది తీసుకొని ఇది అయ్యింది. మేము కూడా కొన్ని అప్రోచ్లు రోడ్డుకి అడ్డంగా కానీ స్కూల్ కానీ ఆక్యుపై చేసినవి కూడా తీసి ఇచ్చామన్నాం, అర్జీ ఇచ్చాం.
గత గత ప్రభుత్వంలో ఎటువంటి సమస్యలు ఏమి నెరవేర్చలేదా, తీర్చలేదా ప్రభుత్వం?
లేదు అసలు అసలు ఎప్పుడు పెట్టారండి వాళ్ళు? ఏం చేశారు వాళ్ళు? తినటమే సరిపోయింది. ఏం చేశారు అసలు ప్రజలకి?
అంటే భూ సర్వేలు అని చెప్పి అంటే పొలాల్లో రాళ్ళు, సర్వే రాళ్ళు, జగన్ బొమ్మ పెట్టగ
ఏమన్నా జగన్ పెట్టుకోవడం, జగన్ బొమ్మ పెట్టుకోవడానికి ఆ సర్వే రాళ్ళు అన్ని వందల కోట్లు ఆగం చేసి తొమ్మిది వందల కోట్లు ఏమో సర్వే రాళ్ళు బొమ్మలకి. ఏ దిక్కుమాలినాడని పెట్టుకుంటాడు వాటికి? రైతుకు ఉపయోగం ఏమైనా ఉందా? ఏమీ లేదు కదా. అది అప్పుడు ఎలా రైతుకు ఉపయోగపడే విధంగా వాళ్ళ సమస్య తీరవడానికి అధికార యంత్రాంగం మొత్తం కదిలింది. దానికి కారణం కూడా మా లోకేష్ బాబే. లోకేష్ బాబు గారు ఇలాగే చేసుకుంటా వెళ్తే ఆయనది ఈ కంచుకోట ఈ కాన్స్టిట్యున్సీ
అంటే ఓవరాల్గా ఎలా అనిపిస్తుంది కూటమి ప్రభుత్వం పనిచేస్తున్న తీరు? ఈ ఆరు నెలల పరిపాలన మనం చూసుకుంటే గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
నెంబర్ వన్. చిక్కుముళ్ళనన్నీ తీసుకుంటా తీసుకుంటా బాకీలు ఉంది అన్నా కానీ ఎంత గవర్నమెంట్ లోటు బడ్జెట్లో ఉన్నా కానీ అవన్నీ తీసుకుంటా జాగ్రత్తగా ఎదరికెళ్తున్నారు. ఒక్కొక్క పథకం చేస్తున్నారు. గదీపం పథకం అయింది, ఇదే అయింది. అమ్మఒడి రాదంటున్నారు, అమ్మఒడి నెక్స్ట్ ఇయర్ కంపల్సరీగా ఇస్తారు. ప్రతిదీ ఇంకా ఎక్కువే చేస్తారు. వాళ్ళు చెప్పిన దాని మీద కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఇంకా ఎక్కువే ప్రజలకు అందుబాటులో అందిస్తారు. ఇలాగే అధికార యంత్రాంగం అంతా ఆరు నెలలకు ఒకసారన్నా ఇలా పెడితే అసలు ఏ సమస్య కూడా ఉండదు. లోకేష్ బాబు గారు కూడా చాలా ఈజీగా ఉంటుంది. ప్రజా దర్బార్లో కొన్ని సమస్యలు వస్తున్నాయి, ఇక్కడ కొన్ని సమస్యలు పోతున్నాయి. దానివల్ల చాలా ఉపయోగం. ప్రజలు కూడా రెస్పాండ్ బాగుంది. ఏదో లోకేష్ బాబు గారు వచ్చారు మనకు జరుగుతుందని వీళ్ళ వీళ్ళకి కూడా కనీసం రెండు వందల మంది వచ్చారు అర్జీల కోసం. తీసుకున్నాం అవి కూడా. అదే.
ఓకే అండి. Thank you.